ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, నవంబరు ఇరవై నాలుగు. మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఆత్మీయమైన ఆకలి దప్పులు దేని వలన తృప్తిపరచబడును? దీనికి జవాబు కీర్తనలు ముప్పై ఆరో అధ్యాయం ఎనిమిదిలో ఇవ్వబడినది. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. దేవుని ప్రజలు దేవుని మందిరమునకు వచ్చినప్పుడే పూర్ణ తృప్తి నొందుచున్నారు. దేవుని మందిరము అనగా ఇటుకలతోనో రాళ్లతోనో కట్టబడిన ఒక భవనము కాదని ఇదివరకే చెప్పి ఉంటిమి. చేతులతో నిర్మించబడిన కట్టడము ఏదియు దేవుని యొక్క ఆత్మీయ మందిరము కాజాలదు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదును బట్టి చూడగా మనమే దేవుని మందిరమగుటకు చేర్చబడవలసిన సజీవమైన రాళ్ల వలెనున్నాము. నేను పాలస్తీనా దేశమును దర్శించినప్పుడు సమాజ మందిరము అనబడిన ఒక పురాతన కట్టడము యూదులచే నిర్మించబడిన దానిలో బండల వంటి పెద్ద రాళ్లను చూచితిని. ఇది బహు రమ్యమైన మందిరము. ఒక చిన్న రాయి తీసుకొని గోడలోని ఈ పెద్ద రాళ్లలో ఒక దానిని కొట్టిన యెడల మధురమైన స్వరము వచ్చును. ఒక హార్మోనియంలో వలె ఒక్కొక్క రాతికి ప్రత్యేకమైన స్వరం ఒకటి కలదు. ఈ రాళ్లను ఏ విధముగా పగులగొట్టి తయారు చేసిరో ఈనాటికి ఎవరునూ కనిపెట్టలేదు. ఎంతో దూరము నుండి ఈ రాళ్లను చూచుటకు జనులు వచ్చెదరు. ఆ మధుర స్వరములు వినుటకై వాటిని తట్టుదురు. ఈ రీతిగానే నీవు తిరిగి జన్మించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సజీవమైన రాయిగా నగుదువు. పరలోక సంగీతము నీలో నుండును. ప్రజలు మనలను శపించనిమ్ము, కొట్టనిమ్ము, హింసించనిమ్ము, మనలను గూర్చి చెడు మాటలు చెప్పనిమ్ము. అయినను ప్రభువు నిన్ను దీవించునుగాక, ఇంతకంటే ఎక్కువగా సంతోషింపచేసి నిన్ను క్షమించునుగాక అని చెప్పగలము. జనము రాళ్లు రువి చావగొట్టుచుండగా ప్రభువా, వారి మీద ఈ పాపమును మోపకుమని స్టెఫను ప్రార్థన చేసెను. దాని అర్థమేమనగా ప్రభువా, వారిని క్షమించుము. పరలోక సంగీతము దేవుడు అతనికి ఇచ్చెను. ఇటువంటి సజీవమైన రాళ్లనన్నింటినీ కలిపినప్పుడు దేవుని మందిరము కట్టబడుచున్నది. ఇట్టి నిజమైన విశ్వాసుల మధ్య మనము చేరినప్పుడు సంతృప్తిగా నుందుము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.